రంగారెడ్డి జిల్లా గడ్డం రంజిత్ రెడ్డి విజయం కోసం భార్య, కూతురు ఎన్నికల ప్రచారం చేస్తున్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గంలో గండిపేట మండలంలోని ప్రెస్టేజీ అపార్ట్మెంట్ వాసులతో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి కూతురు ఆకాంక్ష సమావేశమయ్యారు. చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేస్తున్న గడ్డం రంజిత్ రెడ్డి గెలుపు కోసం తన కూతురు ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఈ రోజుతో ముగియనున్న పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా భర్తల తరపున భార్యలు, తండ్రుల తరపున కూతుళ్లు, కుమారులు, మొత్తానికి కుటుంబ సభ్యులంతా ఎన్నికల ప్రచారంలో దిగారు. ప్రెస్టేజ్ అపార్ట్మెంట్ వాసులతో సమావేశమైన రంజిత్ రెడ్డి కూతురు కాలనీ వాసుల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. రంజిత్ రెడ్డిని మరొకసారి గెలిపిస్తే ప్రతి సమస్యను తీరుస్తామని ఆమె హామీ ఇచ్చారు.
మనకి చేవెళ్ళ ఉన్నది థర్టీ వన్ ల్యాక్ ఓటర్స్ అండి. సో నాన్నగారు కూడా కాకుండా మీ మొత్తం కుటుంబ సభ్యులందరం, మా అమ్మైనా, మా తమ్ముడైనా, మా తన అక్క చెల్లెలు, తన అన్న తమ్ముళ్ళు, మేమందరం గేటెడ్ కమ్యూనిటీసే కాదండి, మేము ఊరు ఊరున, కాలనీ కాలనీన, టౌన్లలో కూడా మీరు ఎవరినైనా అడగండి, చేవెళ్ళలో ప్రతి ఊరున, ప్రతి గ్రామాన్న, ప్రతి కాలనీలో almost as many gated communities also that we can we try to cover అండి ఇన్ this ఒక నెలలో ఉన్న క్యాంపెయిన్లో. కానీ దానికంటే ఎక్కువ నాన్నగారు ఐదు సంవత్సరాలలో ఊరు ఊరున తిరిగారు, కాలనీ కాలనీ తిరిగారు, ప్రతి టౌన్లో మీరు అడగండి డాక్టర్ రంజిత్ రెడ్డి గారు తను అక్కడికి వచ్చి ఏది చేయగలిగారో వాళ్ళు చెప్పగలుగుతారు. అలా చేయగలిగారు కాబట్టి అందరికీ కూడా ఆ నమ్మకం ఉంది డాక్టర్ రంజిత్ రెడ్డి గారి మీద. ఈ గత ఐదు సంవత్సరాలలో ఎట్లయితే అవైలబుల్ ఉండి తను అన్ని గ్రామాలు తిరిగి టౌన్లలోకి వచ్చి ఈవెన్ అర్బన్లో కూడా కాలనీస్ అన్ని తిరిగేసి ఎట్లయితే అభివృద్ధి చేయగలిగారో వచ్చే ఐదు సంవత్సరాలలో కూడా అలానే చేస్తారు అనేసి అందరికీ నమ్మకం ఉంది. ఆ నమ్మకం మీదనే మేము చూస్తున్నాము ఎట్లా నమ్మకం ఉందో. అందరికీ కూడా అదే విజ్ఞప్తి అండి, అది గుర్తు పెట్టుకొని మీరు డాక్టర్ రంజిత్ రెడ్డి గారికి.
సిటీలో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచిగా అందాలని ఈ డెవలప్మెంట్ మీద తప్పకుండా మళ్ళీ ఇది ఫోకస్ చేసి దీనిపైన రాను తప్పకుండా మళ్ళీ గెలిచినప్పుడు దీనిపైన ఫోకస్ తప్పకుండా ఫోకస్ చేద్దామని. మరి ఈరోజు లాస్ట్ డే, రేపు పదమూడో తారీఖు నాడు ప్రతి ఒక్కరూ బయటికి వచ్చి మీ ఓటు వినియోగించాలని కోరుకుంటున్నాను. మరి రంజిత్ రెడ్డి గారిది మూడవ నెంబర్ చేతి గుర్తు డాక్టర్ గడ్డం రంజిత్ రెడ్డి గారికి ఓటేసి మీరందరూ మంచి మెజార్టీతో గెలిపించాలని అందరినీ నేను కోరుకుంటున్నాను.
B J B J P.